Hi everyone, welcome to Shyam Institute. So daily current అఫైర్స్లో భాగంగా ఈ రోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ కరెంట్ ఈవెంట్స్ ఏమన్నా ఒకసారి చూద్దాము. ఏదైతే మనకి GSLV ప్రయోగం సక్సెస్ అని చెప్పేసి మనకి ప్రధానంగా న్యూస్ రావడం జరిగిందండి. మే 29వ తారీఖున ఈ ప్రయోగాన్ని సక్సెస్ఫుల్గా ఇస్రో వాళ్ళు కంప్లీట్ చేయడం జరిగింది. సో దీంట్లో భాగంగా మనం సైన్స్ అండ్ టెక్నాలజీల పార్ట్లో దీన్ని మనం చదువుకుంటాం. సో మనకి లాస్ట్ టైం కూడా మనకి ప్రిలిమ్స్ ఎగ్జామ్లో ఈ యొక్క ఏదైతే ఇస్రో చేపట్టిన ఏవైతే మనకి కార్యక్రమాలు ఉంటాయో సో అవి అడిగి క్రింది వాటిలో సరి అయినది ఏంటి, సరి కానిది ఏంటి అని చెప్పేసి ఇలా ఎగ్జామ్లో అడుగుతూ ఉన్నారు. సో అందువల్ల ఇక్కడ మనం చూసినట్లయితే విజయవంతంగా కక్షలోనికి నావిక్ 0.1 01 ఉపగ్రహము అంటే ఇలాంటివి ఇంకా 4 ఉపగ్రహాలు అండి. ఒక కమ్యూనికేషన్ వ్యవస్థ సంబంధించినటువంటి ఉపగ్రహాలు, రెండవ తరం ఉపగ్రహాలని కూడా అంటాం. అంటే వాతావరణానికి సంబంధించి, సముద్రాలకు సంబంధించి, సో ఇలా వీటి యొక్క వ్యవస్థ మొత్తాన్ని అంటే దీనికి సంబంధించిన సమాచార వ్యవస్థ మొత్తాన్ని ఈ ఉపగ్రహాలు మనకి చేరవేస్తూ ఉంటాయి. సో దీంట్లో భాగంగా దేశీయ నావిగేషన్ వ్యవస్థను బలోపేతం చేసేందుకు మరొక ముందడుగు వేసాము అని చెప్పేసి ఇస్రో వాళ్ళు చెప్పడం జరిగింది. అయితే నిన్న మనము GSLV F-12 ఒక వాహక నౌక ఈ యొక్క రాకెట్ నుంచి నావిక్ 01 అంటే ఒకటి అండి, ఇలాంటివి ఇంకా 4 ఉంటాయి. మొత్తం 5 ఉపగ్రహాలను పంపిస్తారు. ఆ 5 ఉపగ్రహాల్లో ఫస్ట్ ఉపగ్రహం అన్నమాట ఇది. సో మనకు నావిక్ 1 అనేది ఈ ఉపగ్రహాన్ని ప్రయోగించడం జరిగింది. ఫస్ట్ మనం అసలు GSLV అంటే అబ్రివేషన్ గుర్తుంచుకోవాలి. GSLV అంటే జియో సింక్రోనస్ శాటిలైట్ లాంచ్ వెహికల్ అని చెప్పేసి అంటామండి. సో మనకి అబ్రివేషన్ కూడా ఇంపార్టెంటే, జియో సింక్రోనస్ శాటిలైట్ లాంచ్ వెహికల్ అంటాము. సో ఇది లాంచ్ వెహికల్ అండి. సో ఈ రాకెట్ ద్వారానే, సో మనకి GSLV F-12 ద్వారానే ఈ యొక్క వాహక నౌక ద్వారా నావిక్ 1 అనే ఉపగ్రహాన్ని మే 29, 2023న మనం సక్సెస్ఫుల్గా ప్రయోగించడం జరిగింది. అయితే ఏదైతే ఈ యొక్క GSLV F-12 ఉంటుందో ఈ యొక్క వాహక నౌక పొడవు ఎంత అని అడిగితే 51.7 మీటర్లు. ఇవి ఎగ్జామినర్ ఎక్కువగా ఫోకస్ చేస్తున్నాడండి. మీరు ఒకసారి ప్రీవియస్ పేపర్స్ అని ప్రిలిమ్స్లో అడిగిన పేపర్ ఒకసారి తీసి చూడండి, ప్యాటర్న్ ఎలా ఉందో. సో ఈ యొక్క GSLV F-12 యొక్క పొడవు అంటే ఆ యొక్క వాహక నౌక పొడవు 51.7 మీటర్లు. దాని యొక్క బరువు చూస్తే, వెయిట్ చూస్తే 420 టన్నులు. సో ఇది మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ ఫోకస్ చేసి చదువుకోవాలి. అదేవిధంగా నావిక్ 1 ఇది ఉపగ్రహం అండి. ఈ ఉపగ్రహం అనేది 2232 kgs బరువు ఉంటుంది అని చెప్పేసి దీని యొక్క జీవితకాలం లైఫ్ స్పాన్ అనేది 12 సంవత్సరాలు సేవలు అందిస్తుంది అని చెప్పేసి ఇస్రో వాళ్ళు చెప్తా ఉన్నారు. ఈ పాయింట్ ఒకటి గుర్తుంచుకోవాలి మనము. అదేవిధంగా GSLV ప్రకారము ఇది 15వది, అంటే ఈ యొక్క వాహన ఒక ఇలా ఒక ప్రయోగం చేయటంలో ఇది 15వసారి దీన్ని ఉపయోగించడం GSLV.
సో అదేవిధంగా 2023లో ఈ యొక్క ప్రయోగం నాలుగవ ప్రయోగం అండి. ఇప్పుడు మనం ఏదైతే నావిక్ 1 ప్రయోగించామో ఇది ఈ సంవత్సరంలో అంటే 2023లో నాలుగవ ప్రయోగం అనే పాయింట్ కూడా మనం గుర్తుంచుకోవాలి. సో ఏదైతే ఈ యొక్క GSLV 12 కానివ్వండి, ఈ నావిక్ 1 కానివ్వండి, విడి భాగాలను తయారు చేసి ఇచ్చినటువంటి ఒక స్టార్టప్ కంపెనీ ఒకటి ఉందండి. అదే మనకి అనంత టెక్నాలజీస్ అని చెప్పేసి, అనంత టెక్నాలజీస్ హైదరాబాద్ కేంద్రంగా పనిచేస్తుంది. వీళ్ళు దీనికి విడిభాగాలను సో మనకి ఏదైతే రాకెట్ అంటే వాహనం కానివ్వండి, ఉపగ్రహానికి కానివ్వండి, విడిభాగాలను ప్రొవైడ్ చేసినటువంటి సంస్థ అనంత టెక్నాలజీస్ అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. ఈ అనంత టెక్నాలజీస్ అనేది హైదరాబాద్ కేంద్రంగా ఉంటుంది. అట్ the same time బెంగళూరులో దీని బ్రాంచ్ ఆఫీస్ కూడా ఉంది. బెంగళూరులో ఆ బ్రాంచ్ ఆఫీస్ నుంచి ఈ నావిక్ 1 దీనికి సంబంధించిన విడిభాగాలను అందిస్తే GSLVకి హైదరాబాద్ కేంద్రంగా పనిచేసినటువంటి అనంత టెక్నాలజీస్ వీళ్ళు అంటే వీళ్ళ బ్రాంచ్ ఆఫీస్ నుంచి అయితే బెంగళూరులో ఉన్నటువంటి బ్రాంచ్ ఆఫీస్ అయితే మాత్రం ఉపగ్రహానికి విడిభాగాలను ప్రొవైడ్ చేస్తే, హైదరాబాద్ కేంద్రంగా ఉన్నటువంటి హెడ్ క్వార్టర్ నుంచి GSLV వాహక నౌకని విడిభాగాలని వీళ్ళు ప్రొడ్యూస్ చేశారు. సో ఇవన్నీ కూడా రానున్న పోటీ పరీక్షల్లో ఏదైతే మనకి మెయిన్స్ ఎగ్జామ్లో పర్టికులర్గా క్రింది వాటిలో సరైనది ఏది, సరికానిది ఏది ఇలా ఎగ్జామ్లో అడగడానికి ఉంటుంది. సో ఈ GSLV పొడవు వచ్చేసరికి 61.7 మీటర్లు అని చెప్పేసి రేపు ఎగ్జామ్లో ఇవ్వచ్చు. అంటే ఇది ప్రీవియస్ పేపర్లు చూస్తే అలానే ఇచ్చాడు క్వశ్చన్ స్టైల్. సో ఇదే విధంగా బరువు వచ్చేసరికి ఇక్కడ 420 టన్నులు, ఇది 520 టన్నులు అని ఇవ్వచ్చు, ఆస్కారం ఉంది. అదేవిధంగా దీని పొడవు చూస్తే 2232 ఈ ఉపగ్రహం యొక్క వెయిట్ అండి, వెయిట్ ఇది రేపు నీకు సో మనకి 3332 kgs అని చెప్పేసి అనొచ్చు. ఎట్లయినా అడగొచ్చు అండి. దీని యొక్క స్పాన్ వచ్చేసరికి 12 సంవత్సరాలు కాకుండా 15 సంవత్సరాలు అని అడగొచ్చు. సో అందువల్ల ఇవి ఎక్కువగా ఫోకస్ చేసి చదువుకోండి. సో దీన్ని మే 29వ తారీఖున సక్సెస్ఫుల్గా ఏదైతే మనకి రెండవ ప్రయోగ వేదిక నుంచి, అంటే మనకి షార్ అనేది అంతకుముందు నెల్లూరు జిల్లాలో ఉండేది, ఇప్పుడు కొంత జిల్లాలు రీషెల్ఫ్ జరగడం వల్ల ఇది తిరుపతి జిల్లాలోకి వెళ్ళిందనే పాయింట్ మనం గుర్తుంచుకోవాలి. సో ఇదండి దీనికి సంబంధించి ఓవరాల్గా data, right. So next one చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే సో ఇంకొకటండి. సో దీంట్లో భాగంగా మనం చూసినట్లయితే ఏదైతే మనము నావిక్ అని చెప్పేసి అంటామో, సో మనము నావిక్ అండి. సో మనకు కూడా ఒక సొంత నావిగేషన్ సిస్టమ్ ఉండాలి అని చెప్పేసి ఇస్రో చెప్తా ఉంది. దాంట్లో భాగంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టింది. ప్రజెంట్ మనము GPS అంటే మనకి GPS అంటే జియో పొజిషనింగ్ సిస్టమ్ అని చెప్పేసి అంటామండి. దీనిని ప్రజెంట్ ఇది అమెరికా వాడిదండి. ఈ GPSని మనం వాడుతున్నాం. సో మనకు కూడా సొంతగా ఒక నావిగేషన్ ఉండాలనే భాగంగా దాంట్లో భాగంగా ఈ యొక్క ప్రయోగాన్ని చేపట్టడం జరిగింది. సో నావిక్ అంటే అబ్రివేషన్ కూడా గుర్తుంచుకోండి, నావిగేషన్ విత్, సో మనకి నావిగేషన్, సో మనకి navigation with Indian constellation, కన్స్టలేషన్ అని చెప్పేసి అంటాం. సో అంతకుముందు ప్రీవియస్గా దీన్ని IRNSS అని చెప్పేసి అంటామండి. సో మనకి IRNSS అంటే సో మనకి Indian regional navigation satellite system, Indian regional navigation satellite system అని చెప్పేసి అనేవాళ్ళం ప్రీవియస్. ఇప్పుడు దాన్నే నావిక్ అని పేరు పెట్టాం. నావిక్ అంటే నావిగేషన్ విత్ ఇండియన్ కన్స్టలేషన్ అని చెప్పేసి అంటాం. ఇది మన ఓన్ మనకి GPS లాగా అనమాట. సో ఇది పూర్తిగా అందుబాటులోకి రాలేదండి, ప్రజెంట్ ప్రయోగాలు జరుగుతూ ఉన్నాయి. సో ఏదైతే భూమి చుట్టూ ఉన్నటువంటి 1500 కిలోమీటర్లు అంటే మన భారత భూభాగాల్లో 1500 కిలోమీటర్లో ఉన్నటువంటి వ్యవస్థ అంటే ఆ సమాచార వ్యవస్థ మొత్తాన్ని సో దీన్ని మనం భూమికి చేరవేస్తుంది ఈ యొక్క ఉపగ్రహం. ఇలాంటివి ఇంకా 4 ప్రయోగిస్తారండి, 6 నెలలకు ఒకసారి ఒకటి ప్రయోగిస్తామని చెప్పేసి ఇస్రో అధిపతి ఎస్ సోమనాథన్ గారు చెప్పడం జరిగింది. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో మనకి స్టీల్ ప్లాంట్కు గ్రీన్ టెక్ సేఫ్టీ అవార్డు 2023 ఏదైతే మనకి విశాఖపట్నంలో స్టీల్ ప్లాంట్ ఉంటుందో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి గ్రీన్ టెక్ సేఫ్టీ అవార్డు అనేది రావడం జరిగిందండి. సో ఈ యొక్క విశాఖ స్టీల్ ప్లాంట్కు జాతీయ స్థాయి గ్రీన్ టెక్ సేఫ్టీ అవార్డు లభించింది. ఏదైతే మనకి గ్రీన్ టెక్ ఫౌండేషన్ ఉంటుందో వీళ్ళు ఈ అవార్డు ఎందుకు ఇస్తారు అంటే సురక్షితమైన భద్రత, ఆరోగ్యము, అగ్ని ప్రమాదాల నివారణకు చేపడుతున్న ఉత్తమ సంస్థలకు అంటే ఆర్గనైజేషన్లకు ఈ అవార్డు ఇస్తూ ఉంటారు. ఢిల్లీలో ఈ యొక్క గ్రీన్ టెక్ ఫౌండేషన్ అనేది సో ఈ యొక్క విశాఖ స్టీల్ ప్లాంట్కి ఇవ్వడం జరిగింది. సో సింపుల్గా గ్రీన్ టెక్ సేఫ్టీ అవార్డు 2023 ఈ క్రింది ఇచ్చిన ఆప్షన్లో దేనికి వచ్చిందని అడుగుతాడు, విశాఖ స్టీల్ ప్లాంట్ అని చెప్పేసి గుర్తుంచుకుంటే సరిపోతుంది. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఢిల్లీలో బయటపడ్డ 2500 ఏళ్ల నాటి అవశేషాలు అని చెప్పేసి ప్రధానంగా న్యూస్ రావడం జరిగిందండి. ఇలా ఏమైనా మనకి అంటే త్రవ్వకాలంలో బయటపడితే మనం ఖచ్చితంగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చదువుకోవాలి. ఇక్కడ మనం చూసినట్లయితే మౌర్యుల కాలం నాటికి ముందు, మౌర్యుల కాలం తరువాత కొన్ని అవశేషాలు బయటపడ్డాయి అని చెప్పేసి సో మనకి కేంద్ర సాంస్కృతిక శాఖ మంత్రి జి కిషన్ రెడ్డి తెలిపారు. సో దీన్ని ఏదైతే ఈ యొక్క పురాతన సో మనకి ప్రాంతాలలో ఇలా తవ్వకాలు జరుపుతున్నారో దాన్ని ఇంద్రప్రస్థ స్థలంగా వెల్లడించారండి. సో మన ఇంద్ర ప్రశస్త స్థలంగా గుర్తించారు. ఢిల్లీ రాజధాని ప్రాంతంలో జరిపిన త్రవ్వకాలలో మౌర్యులకు ముందు కాలం నుంచి మొఘలుల వరకు సో ఇక్కడ ఆనవాళ్లు బయటపడ్డాయని చెప్పి సౌరగాలు చెప్తున్నారండి. సో సింపుల్గా స్ట్రైట్ క్వశ్చన్. సో ఇటీవల కాలంలో 2500 ఏళ్ల నాటి అవశేషాలు ఎక్కడ బయటపడ్డాయి? ఢిల్లీయా, ముంబయా, మహారాష్ట్రనా, లేకపోతే కేరళలా, ఇలా ఆప్షన్లు అడగడానికి ఉంటుంది. సో మనకి ఢిల్లీ అని చెప్పేసి గుర్తుంచుకోండి. మౌర్యుల కాలం ముందు నుంచి మౌర్యుల కాలం తరువాత సో ఇవన్నీ బయటపడ్డాయి. వాళ్ళ యొక్క చరిత్రకు సంబంధించి గుప్తులు కానివ్వండి, ఇలాంటి చరిత్ర అంతా బయటపడింది అని చెప్పేసి దాని మీద ప్రజలు పరిశోధనలు జరుగుతున్నాయని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇవే కాకుండా ఇటీవల కాలంలో చూసినట్లయితే 3500 అండి. సో మనకి 3500 సంవత్సరాల నాటి ఎలుగుబంటి కళేబరం ఒకటి బయటపడింది రష్యా మాస్కోలో అనే పాయింట్ గుర్తుంచుకోవాలి. అదేవిధంగా 1500 ఏళ్ల నాటి ఒక బౌద్ధ స్తూపం ఒడిశాలో బయటపడిందని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. అదేవిధంగా 16వ శతాబ్దం నాటి వినాయకుడి విగ్రహం మనకి నెల్లూరు జిల్లాలో బయటపడింది. అదేవిధంగా కాకతీయుల కాలంలో నాటి పుచ్చలేశ్వర ఆలయం అని చెప్పేసి మనకి వైఎస్ఆర్ కడప జిల్లాలో బయటపడటం జరిగింది. అదేవిధంగా మనకి రీసెంట్గా ఒడిశాలో గోల్డ్ మైన్స్ అండి, మయూరి బంజ్ అని చెప్పేసి, సో ఇలా 3 డిస్ట్రిక్ట్స్లో గోల్డ్ మైన్స్ బయటపడ్డాయని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. వీటితో పాటుగా లిథియం నిల్వలు అండి. సో మనకి కర్ణాటకలో లిథియం నిల్వలు బయటపడ్డాయి. సో 1600 టన్నులకు సంబంధించి అది సరిగ్గా యూజ్ఫుల్ కానటువంటి లిథియం అని చెప్పేసి చదువుకున్నాం. సో కర్ణాటకలో. సో అదేవిధంగా మనకి రాజస్థాన్లో ఇటీవల కాలంలో బయటపడ్డాయి, 80% అవసరాలను మన భారతదేశంలో అవి తీరుస్తాయని. అదేవిధంగా 5.9 సో మిలియన్ మెట్రిక్ టన్స్ యొక్క లిథియం అనేది జమ్మూ అండ్ కాశ్మీర్లో బయటపడిందని చెప్పేసి మనం డిస్కస్ చేసాం. సో ఇవన్నీ ఏవైతే బయటపడ్డాయో అవి ఏ రాష్ట్రంలో ఎక్కడ బయటపడ్డాయో మనం ఖచ్చితంగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చదువుకోవాలి. ఇది మనకి జమ్మూ అండ్ కాశ్మీర్. సో మనకి ఢిల్లీ అనేది మరోసారి వార్తల్లో రావడం జరిగిందండి. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. విశాఖలో అంతర్జాతీయ ఆర్గానిక్ మహోత్సవ్ అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా న్యూస్ రావడం జరిగిందండి. సో మనకి విశాఖపట్నంలో అంతర్జాతీయ ఆర్గానిక్ మహోత్సవం అని చెప్పేసి ఏవైతే మనకి ఈ యొక్క ప్రకృతి సేద్యాన్ని ప్రోత్సహించడం కోసం, అందులో స్టార్టప్ కంపెనీస్ని ఎంకరేజ్మెంట్ చేయడం కోసం ఏదైతే మన ఆంధ్రప్రదేశ్ అగ్రికల్చర్ మినిస్టర్ మనకి కాకాన గోవర్ధన్ రెడ్డి గారు ఉన్నారో, సో ఇతను ఈరోజు ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగిందండి. సో మనకి నెక్స్ట్ మంత్ మనకి 2వ తారీఖు ఆ టైంలో అంటే జూన్లో మనకి విశాఖపట్నంలో అంతర్జాతీయ ఆర్గానిక్ మహోత్సవం జరుపుతామని చెప్పేసి జూన్ 2 నుంచి 3 రోజుల పాటు నిర్వహిస్తామని, 100 కోట్లకు పైగా ఎంఓయూ ఒప్పందాలు సన్నద్ధం ఒప్పందాలు జరుగుతాయని చెప్పేసి కూడా నేను చెప్తా ఉన్నాడు. సో ఎందుకు ప్రకృతి వ్యవసాయం చేస్తున్న రైతులను ప్రోత్సహించడం, జాతీయ అంతర్జాతీయ సంస్థలను వినియోగదారులను ఒక వేదిక మీదకి తెచ్చే ఉద్దేశంతో దీన్ని జరుపుతున్నామని చెప్పి చెప్తున్నారు. అదేవిధంగా ఇక్కడ మనం చూసినట్లయితే రీసెంట్గా విశాఖపట్నంలోనే మనకి గ్లోబల్ ఇన్వెస్టర్ సమ్మిట్ అని చెప్పేసి జరిగింది. సో ఆ పాయింట్ కూడా మనం గుర్తుంచుకోవాలండి. సో అదేవిధంగా ఇప్పుడు మనకి అంతర్జాతీయ ఆర్గానిక్ మహోత్సవం అనేది కూడా విశాఖపట్నంలోనే జరుగుతూ ఉంది. వీటితో పాటుగా ఆర్గానిక్ ఫార్మింగ్ వచ్చింది కాబట్టి మన భారతదేశంలో మొట్టమొదటిగా ఆర్గానిక్ స్టేట్గా డిక్లేర్ చేసింది సిక్కిం అని చెప్పేసి గుర్తుంచుకోండి. అదేవిధంగా భారతదేశంలో ఎక్కువగా ప్రకృతి సేద్యం చేస్తున్న రైతులు ఎక్కువగా ఉన్న రాష్ట్రం అయితే మాత్రం ఆంధ్రప్రదేశ్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో మనకి 10 కోట్ల మందికి అండి, అంటే ఈ సంవత్సరం కూడా మొత్తం 10 కోట్ల మందితో వ్యవసాయం, ప్రకృతి వ్యవసాయం చేయించాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ టార్గెట్గా పెట్టుకోవడం జరిగింది. సో లాస్ట్ ఫినాన్షియల్ ఇయర్లో దగ్గర దగ్గరగా 7 కోట్ల మంది మన ఆంధ్రప్రదేశ్లో ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారని చెప్పేసి గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ చెప్పడం జరిగింది. సో అదేవిధంగా ఇక్కడ మనకి మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి గారు అగ్రికల్చర్ మినిస్టర్ అనగానే నెల్లూరు జిల్లా గుర్తురాగానే వైఎస్ఆర్ చిరునవ్వు అనే ఒక కార్యక్రమం అండి. ఎవరైతే మనకి ఆంధ్రప్రదేశ్లో చిన్నపిల్లలు ఉన్నారో ఆ చిన్నపిల్లల్లో పిప్పి పళ్ళు అండి 43% ఉన్నాయి. ఆ పిప్పి పళ్ళను నిర్మూలించాలి, వాళ్ళకి మంచి హెల్తీ పళ్ళను ఉంచాలి అని చెప్పేసి ఉద్దేశంతో వైఎస్ఆర్ చిరునవ్వు అనే ఒక ప్రోగ్రామ్ని కూడా నెల్లూరు జిల్లాలో ప్రారంభించడం జరిగిందనే పాయింట్ ఇక్కడ గుర్తుంచుకోండి. రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే 500 నకిలీ నోట్లు ఉన్నాయి, జాగ్రత్త. ఈరోజు Reserve Bank of India so 500 రూపాయలు ఫేక్ కరెన్సీ అంటే ఫేక్ నోట్లు వస్తున్నాయి, జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి ఒక రిపోర్ట్ అనేది రిలీజ్ చేయడం జరిగిందండి. According to the Reserve Bank of India ప్రకారము సో మనకి 22-23లో 91,110 నోట్లు అనేవి సో మనకి ఫేక్ నోట్లు వచ్చినాయండి. ఏవి? 500 రూపీస్ నోట్స్ గుర్తుంచుకోండి. సో ఇక్కడ మనం చూసినట్లయితే క్రెడిట్ కార్డు చెల్లింపులు పెరిగాయి, డెబిట్ కార్డులు తగ్గాయి. సో దేశీయంగా అందుబాటులో ఉన్న నగదులో విలువ పరంగా 500 నోట్లు 77%గా ఉందండి విలువ పరంగా. సో ఇక్కడ 2022-23లో మొత్తము 2,25,769 నకిలీ కరెన్సీలను బ్యాంకుల స్థాయిలో గుర్తించారని చెప్పి చెప్తున్నారండి. సో ఈ పాయింట్ ఎక్కువగా మనం మెన్షన్ చేయొచ్చు. 22-23 మొత్తం ఈ సంవత్సరంలో 2,25,769 నకిలీ కరెన్సీలను గుర్తించామని చెప్పేసి అన్నారు. ఇందులో 4.6 నోట్లను రిజర్వ్ బ్యాంకు స్థాయిలో, 95.4% నోట్లను ఇతర బ్యాంకుల్లో కనిపెట్టారు అని చెప్పి చెప్తున్నారండి. సో అదేవిధంగా ఏదైతే దీనికి సంబంధించి ఉంటుందో ఈ యొక్క ఆయా సంవత్సరాలలో 500 నకిలీ నోట్ల సంఖ్య అంటే 2020-21లో 500 రూపాయల నోట్లు సో మనకి 39,453 ఫేక్ నోట్స్ రావడం జరిగిందండి. 2021-22లో 79,669 నోట్లు రావడం జరిగింది. 22-23లో మనం చూసినట్లయితే అంటే లాస్ట్ ఫినాన్షియల్ ఇయర్లో చూసినట్లయితే 91,110 నోట్లు నకిలీ నోట్లు, 500 రూపీస్ నోట్స్ అండి, 500 రూపీస్ నోట్స్ రావడం జరిగిందండి. సో ఇది కూడా మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోవాలి, ఎందుకంటే ఒక్కో సందర్భాలు అడిగిన సందర్భాలు ఉన్నాయండి. According to the Reserve Bank of India గుర్తుంచుకోండి, ఈ డేటా అంతా Reserve Bank of India data ప్రకారం ఈరోజు శక్తికాంత్ దాస్ గారు అనౌన్స్మెంట్ చేయడం జరిగిందండి. సో 500 రూపీస్ నోట్స్ అనేవి నకిలీవి 2022-23లో 91,110 గుర్తించాము అని చెప్పేసి అంటం జరిగింది. సో ఇవన్నీ కూడా మన రానున్న పోటీ పరీక్షలో కరెంట్ ఎకానమీలో కవర్ చేయవలసిన అంశాలు. రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే అంతరిక్ష కేంద్రంలోనికి ప్రవేశించిన చైనా తొలి పౌర వ్యోమగామి అని చెప్పేసి న్యూస్ రావడం జరిగిందండి. సో ఇక్కడ మనం చూస్తే విజయవంతంగా ముగ్గురు వ్యోమగాములు రోదసిలోకి పంపించింది, అంటే అంతరిక్షంలోనికి పంపించింది. వారిలో దేశ తొలి పౌర వ్యోమగామి గో హై చావో కూడా ఉన్నారు అని చెప్పేసి అంటున్నారు. వీళ్ళ ముగ్గురిని షెంజో 16 అనే ఒక వ్యోమ నౌకలో అంటే ఒక రాకెట్లో రోదసిలోకి పయనమయ్యారు అని చెప్పేసి లాంగ్ మార్చ్ 2F rocket ద్వారా, సో ఈ యొక్క రాకెట్ ద్వారా అండి, సో ఈ యొక్క ఏదైతే మనకి అనే దీన్ని తీసుకెళ్ళడం జరిగింది. సో దీనికి సంబంధించి తియాంగాంగ్ అనేది ఈ యొక్క చైనా వాళ్ళ యొక్క అంతరిక్ష కేంద్రం. సో ఇక్కడికి తీసుకెళ్ళడం జరిగిందండి. సో నిన్న మనం కరెంట్ అఫైర్స్లో 2030 నాటికండి, 2030 నాటికి చంద్రుడి పైకి ఈ యొక్క చైనా సంబంధించిన వ్యోమగాములను తీసుకెళ్తామని చెప్పేసి చైనా గవర్నమెంట్ నిన్న ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. సో ఆల్రెడీ ఏదైతే ఇది ఉందో ఇది వచ్చేసరికి అంతరిక్ష కేంద్రంలోకి వెళ్ళింది, చందమామ మీద కాదు. సో వాళ్ళు వెళ్ళారు, ఆల్రెడీ ఒక ముగ్గురు వెళ్ళారండి, వాళ్ళని మీట్ అవడానికి వీళ్ళు వెళ్ళారు అని చెప్పేసి వచ్చింది. సో మొట్టమొదటి చైనా తొలి పౌర వ్యోమగామి అని పేరు గుర్తుంచుకోండి, గుమ్ హైచౌ. సో ఇతనేనండి. ఇక్కడ మనకి 2030 నాటికి చంద్రుడి పైకి అండి. సో మనకి చంద్రుడి పైకి అయితే మాత్రము గుమ్ హైచాయో ఇతనున్నారు, జాంగ్ హై పెంగ్, జాయింగ్ జూ. సో నిన్న కూడా డిస్కస్ చేసుకోండి, వీళ్ళ ముగ్గురు పేర్లు గుర్తుంచుకోండి. 2030 నాటికి. 2025 నాటికైతే మాత్రం అమెరికా వాళ్ళు మేము కూడా పంపిస్తామని చెప్పేసి నేను డిస్కస్ చేసుకోవడం జరిగింది. అంటే చంద్రుడిపైకి వాటర్ ఉన్నాయా లేవా అని కనుక్కోవడం కోసం వీళ్ళు. సో 2030 అయితే మాత్రం సో మనకి చైనా అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో మనకి రియా బార్నావే అని చెప్పేసి ఇంకొక ఆమె అండి. సో మనకి ఇజ్రాయెల్ మనకి ఏదైతే యూఏఈ ఉంటుందో సో ఆమె కూడా మన అంతరిక్షంలోకి వెళ్ళిన మొట్టమొదటి యూఏఈ మహిళ అని చెప్పేసి డిస్కస్ చేసుకోవడం జరిగింది. అవన్నీ కూడా ఇక్కడ లింక్ చేసుకొని చదువుకోండి. మనం సైన్స్ అండ్ టెక్నాలజీలో ఈ పార్ట్స్ అన్ని కవర్ చేయడానికి ఆస్కారం ఉండాలి. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే Goa statehood day 2023 observed on May 30. So మనకి గోవా అనేది మనకి 25వ రాష్ట్రంగా ఏర్పడటం జరిగిందండి. సో మనకి ఎప్పుడు ఏర్పాటు జరిగింది అంటే దీనికి సంబంధించి పూర్తిగా అంటే ఫుల్ స్టేట్ హుడ్గా మనకి 1987 సో మనకి మే 30న ఫుల్ స్టేట్ హుడ్గా అంటే మనకి పూర్తిగా స్టేట్ కేటగిరీగా సో ఏర్పడటం జరిగింది. సో అప్పుడు మనకి 1961లో అండి ఆపరేషన్ విజయ్ ద్వారా, సో మనకి ఆపరేషన్ విజయ్ ద్వారా పోర్చుగీస్ నుంచి మనము ఈ యొక్క గోవాని అండ్ ఏదైతే మనకి దామన్ దయ్యు ఉంటుందో వీటిని తీసుకోవడం జరిగిందండి. సో ఆ తర్వాత కొంత ఇండిపెండెన్స్గా ఉన్నా కొంచెం కాలక్రమేణా మనకి ఫుల్ స్టేట్గా ఎప్పుడు అవతరించింది గోవా అంటే 1987 మే 30న 25వ రాష్ట్రంగా ఏర్పడటం జరిగింది. చాలా ఎగ్జామ్లో కూడా 25వ రాష్ట్రం ఏంటి అని చెప్పేసి అడగడం జరిగింది. సో ఈ యొక్క దామన్ దయ్యు నుంచి ఈ యొక్క గోవాని సపరేట్ చేశారని చెప్పేసి గుర్తుంచుకోండి. దానికి అప్పుడులో పోర్చుగీస్ వారి నుంచి మనము ఆపరేషన్ విజయ్ ద్వారా గోవాని మనం దక్కించుకున్నాం. దీంతోపాటు ఇది 25 అని చెప్పేసి గుర్తుంచుకోండి. అదేవిధంగా గోవా ఫస్ట్ సీఎం అండి, గోవాకి ఫస్ట్ సీఎం చూసినట్లయితే మనము దయానంద్, సో మనకి దయానంద్ అండి. సో మనకి దయానంద్, సో మనకి దయానంద్ భండార్కర్ అని చెప్పేసి, సో మనకి బండార్కర్ అనే వ్యక్తి గోవాకి ఫస్ట్ సీఎం అండి గోవాకి. మరి ఇప్పుడు ప్రజెంట్ సీఎం చూసినట్లయితే ప్రమోద్ సావంత్ అండి. సో మనకి ప్రమోద్ సావత్ అనే వ్యక్తి ప్రజెంట్ మనకి గోవా సీఎంగా ఉన్నారు. సో అదేవిధంగా గోవా ప్రజెంట్ గవర్నర్ వచ్చేసరికి మనకి శ్రీధరన్ పిల్లై అండి. సో మనకి శ్రీధరన్, సో మనకి శ్రీధరన్ పిళ్ళై అనే వ్యక్తి ప్రజెంట్ గవర్నర్, ఇది మనకి గోవాకి గవర్నర్గా ఉన్నారు. సో మనము ప్రజెంట్ అయితే మాత్రం ప్రమోద్ సావంత్ సీఎంగా ఉన్నారు. అదేవిధంగా శ్రీధరన్ పిల్లై గవర్నర్గా ఉన్నారు. ఫస్ట్ ఫస్ట్ గోవా సీఎం అడిగితే మనకు దయానంద సో మనకు భండార్కర్ అని చెప్పేసి చెప్పాలి. 1961లో ఆపరేషన్ విజయ్ నుంచి మనం పోర్చుగీస్ వాళ్ళ నుంచి గోవా తీసుకున్నాం. గోవా ఫుల్ స్టేట్గా 1987 మే 30 నుంచి వచ్చింది, 25వ రాష్ట్రంగా అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఆపరేషన్ విజయ్ 1961లో జరిగింది. This is all about Goa. అదేవిధంగా రీసెంట్గా మనకి గోవాకు సంబంధించి మోపా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అని, ఈ మోపా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ని ఏదైతే మనకి మనోహర్ పారికర్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్గా పేరు మార్చాలి అని చెప్పేసి ఇటీవల కాలంలో న్యూస్లోకి వచ్చింది. సో ఆ పాయింట్ కూడా ఇక్కడ లింక్ చేసుకొని చదువుకోండి. రైట్. సో మనకి నెక్స్ట్ వన్ చూస్తే క్వశ్చన్ ఫర్ you, ఈ ప్రశ్న మీకోసమే. సో మనకి యూకేకి చెందిన రాయల్ ఎయిర్ ఫోర్స్లో వారెంట్ ఆఫీసర్గా నియమితులైన బ్రిటిష్ ఇండియన్ ఎవరు అని చెప్పేసి అడుగుతూ ఉన్నారండి. సో మనకి బ్రిటిష్ ఇండియన్ ఎవరు అంటే ఆయన పేరు వచ్చేసరికి మురుగేశ్వరన్. సో మనకి మురుగేశ్వరన్ సుబ్బి, సో మనకి సుబ్బి, మురుగేశ్వరన్ సుబ్బి సుబ్రహ్మణ్యం ఇతని పేరండి ఇది, ఇతనే. సో మనకి మురుగేశ్వరన్ సుబ్బి సుబ్రహ్మణ్యం. సో ఇతను దీనికి కరెక్ట్ ఆన్సర్ ఇది అవుతుంది. సో ఇవండి ఏవైతే మనకి ఈరోజు ఉన్న ఇంపార్టెంట్ current affairs. సో ప్రతి ఒక్క అభ్యర్థి కూడాను సో తెలంగాణ రిజల్ట్ కూడా రావడం జరిగిందండి. సో మనకు కూడా అవకాశాలు ఉంది. సో మీకు కూడా పీఈటీకి సంబంధించి డేట్ కూడా అనౌన్స్మెంట్ చేయడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. సో ఎక్కడ కూడా మీ ప్రిపరేషన్ ఆపవద్దు. సో ప్రతిరోజు కూడా కరెంట్ అఫైర్స్కి 1 అవర్ కేటాయించండి. వీడియో చివరి దాకా చూసి సొంతగా నోట్స్ తయారు చేసుకోండి. మెయిన్స్ ఎగ్జామ్లో మీకు చాలా ఉపయోగపడుతుంది. So thank you, all the best.